రాష్ట్రంలో మరో స్కూల్లో ఫుడ్ పాయిజన్ ఘటన చోటు చేసుకుంది. వనపర్తి జిల్లా కొత్తకోట బీసీ గర్ల్స్ హాస్టల్లో ఫుడ్ పాయిజన్ జరిగింది. రాత్రి భోజనం తర్వాత పలువురు విద్యార్థినులు అస్వస్థతకు గురయ్యారు. వాంతులు, విరోచనాలతో దాదాపు ఇరవై మంది విద్యార్థినులు బాధపడుతున్నారు. విషయం తెలుసుకున్న సిబ్బంది వెంటనే అంబులెన్స్ కి కాల్ చేశారు. ఈ మేరకు విద్యార్థులను అంబులెన్స్ లో వనపర్తి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఘటనకు సంబంధించి మరిన్ని వివరాలు తెలియాల్సింది. కాగా ఇవాళ మధ్యాహ్నం ఖమ్మం జిల్లా కొణిజర్ల మండలం బోడియా తండా ప్రభుత్వ ప్రైమరీ పాఠశాలలో ఫుడ్ పాయిజన్ జరిగింది. మధ్యాహ్న భోజనం అనంతరం సుమారు ముప్పై రెండు మంది విద్యార్థులకు వాంతులు, విరోచనాలు, కడుపు నొప్పి మొదలయ్యాయి. విషయం తెలుసుకున్న స్కూల్ టీచర్స్ చికిత్స కోసం ఖమ్మం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతం అందరూ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు.
నీ పొలానికి ఏం చేస్తావు నువ్వు? నీ పొలానికి ఏం చెప్పు నువ్వు? నీ పొలానికి నువ్వేం చేస్తావు? నువ్వు అందరు బాగున్నారు, అందరు బాగున్నారు చెప్తున్నావు నువ్వు. ఆ? ఇది ఎంతవరకు కరెక్ట్?
పైన బయట పోతుంది.